Welcome to N R properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఒక two B H K flat సేల్కి వచ్చిందండి. సో మనకు మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. దగ్గరలో స్కూల్స్ కానీ, బస్ స్టాప్ కానీ, కాలేజెస్ కానీ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. సో ఇప్పుడు మనము చూస్తున్నది హాల్ అండి ఇది. సో ఇక్కడ వచ్చేసి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. So common washroom western toilet ఇచ్చారండి దీంట్లో. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. పార్కింగ్ కూడా మనకు సెల్లార్ ఉండదండి, స్టిల్ట్ పార్కింగ్ ఉంటుంది. వర్షాకాలంలో కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో మనకు twenty four by seven security, C C camera, car parking, lift facility, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి దీంట్లో. కేవలం నలభై నాలుగు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉన్నది. సో ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది చాలా స్పేసెస్గా ఉంటుందండి, నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ తోటి. సో ఉప్పల్ మెట్రో స్టేషన్కు జస్ట్ సెవెన్ మినిట్స్లో రీచ్ కావచ్చు. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో బస్ స్టాపు, స్కూల్స్, కాలేజెస్ అన్నీ కూడా చాలా దగ్గరలో ఉన్నాయండి. సో మనకి ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారండి. పూజా రూమ్ కూడా చాలా సపరేట్ ఇచ్చారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. కేవలం నలభై నాలుగు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది కిచెన్ కూడా మనకు మంచిగా స్పేసెస్గానే ఇచ్చారు. ఉప్పల్ నియర్ బై బోడుప్పల్లో ఉంటుందండి. బోడుప్పల్ బస్ డిపో దగ్గరలో ఉంటుంది. సో అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్కే open plots, independent houses, apartment plots అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.